బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు, బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు. గలగల మాట్లాడే బొమ్మలు, గిరగిర తిరిగే బొమ్మలు, గలగల మాట్లాడే బొమ్మలు, గిరగిర తిరిగే బొమ్మలు. బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు. కళ్ళు మూసి తెరిచే బొమ్మలు, కిలకిల నవ్వే బొమ్మలు, కళ్ళు మూసి తెరిచే బొమ్మలు, కిలకిల నవ్వే బొమ్మలు. బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు. తల తిప్పే బొమ్మలు, తైతక్కలాడే బొమ్మలు, తల తిప్పే బొమ్మలు, తైతక్కలాడే బొమ్మలు. బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు. నవ్వే బొమ్మలు ఏడ్చే బొమ్మలు, నవ్వే బొమ్మలు ఏడ్చే బొమ్మలు, ఎగిరే బొమ్మలు దూకే బొమ్మలు. బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు. కళకళలాడే బొమ్మలు, కన్నుల పండుగగా బొమ్మలు, కళకళలాడే బొమ్మలు, కన్నుల పండుగగా బొమ్మలు. బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు. రెండు జడల బొమ్మలు, రంగురంగుల బొమ్మలు, రెండు జడల బొమ్మలు, రంగురంగుల బొమ్మలు. బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు, బొమ్మలండి బొమ్మలు భలే భలే బొమ్మలు.